లెజెండరీ నటుడు కోట శ్రీనివాసరావు మరణం తనను ఎంతగానో కలిచివేసిందంటున్నాడు హీరో Jr.NTR. ఆదివారం రాత్రి హైదరాబాద్ ఫిలిం నగర్లోని కోట శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి ఆయన కుటుంబ సభ్యులను Jr.NTR గారు పరామర్శించారు. ఈ సందర్భంగా కోటాతో కలిసి పనిచేసిన రోజులను ఆయన గుర్తు చేసుకున్నారు. Jr.NTR మాట్లాడుతూ, కోట శ్రీనివాసరావు మరణంతో ఒక శకం ముగిసింది. ఎన్నో సినిమాల్లో ఆయనతో కలిసి పనిచేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మహనీయుడైన నటుడితో పనిచేయడం నా పూర్వజన్మ సుకృతం. ఈరోజు ఆయన లేకపోవడం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి తీరని లోటు. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఆయన ఎక్కడున్నా తన చల్లని చూపు మనందరిపై ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అంటూ Jr.NTR పేర్కొన్నారు. ఇక యాక్టింగ్ ఇండస్ట్రీకి, నటనకు నిలువెత్తు రూపం కోట శ్రీనివాసరావు గారు. తెలుగు ఇండస్ట్రీకి ఆయన ఒక్కరే, మరో కోట ఇక పుట్టరు, ఇకపై రారు. అందుకే నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన మనకు మిగిల్చి వెళ్ళిన ఎన్నో అద్భుతమైన పాత్రల్ని, సినిమాలను ప్రేక్షకులు చూసి ఆస్వాదించండి అంటూ తారక్ భావోద్వేగానికి లోనయ్యాడు. కాగా 750కి పైగా సినిమాలు చేసిన కోట శ్రీనివాసరావు గారు ఆదివారం రోజున కన్నుమూశారు.